ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome back to my channel Shri Swetha vlogs. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. నిత్య సత్యాలు, ధర్మ సందేహాలు. ఒకటి. పాడైపోయిన లేక శిథిలమైపోయిన దేవతల పటాలు లేక విగ్రహాలు కాలువలో కాని, చెరువులో కాని, సముద్రంలో కాని కలుపవలెను. రెండు. ఉపవాసం ఉన్నప్పుడు, జాగరణ చేసినప్పుడు పరుల దోషాలు తలుచుకోరాదు. మూడు. శివాలయంలో నందికి దగ్గరగా దీపారాధన చేయరాదు, కొంచెం దూరం ఉంచాలి. నాలుగు. తల వెంట్రుకలతో కూడిన అన్నం పండితులకు, గురువులకు పెట్టరాదు. సాధ్యమైనంత జాగ్రత్త వహించాలి. పొరపాటున అన్నంలో వెంట్రుకలు వస్తే ఆ అన్నం తీసివేసి మళ్లీ వడ్డించి నెయ్యి వేయాలి. అయిన అన్నం తింటున్న వారెవరిని తిట్టరాదు, దెప్పి పొడవరాదు. ఆరు. కొడుకు పుట్టిన వెంటనే తండ్రి కట్టుబట్టలతో స్నానం చేయాలి. ఆ కుమారుడు మరణించినట్లయితే తండ్రితో పాటు అందరూ కట్టుబట్టలతో స్నానం చేయాలి. ఏడు. ఇస్తానని వాగ్దానం చేసి దానమివ్వనివాడు వంద జన్మలు దరిద్రుడై పుడతాడు. వాగ్భంగం చాలా దోషం. ఎనిమిది. కొబ్బరికాయ కొట్టాక వెనుకవైపు పీచు తీయాలనే నియమం కూడా తప్పనిసరి కాదు. శుభ్రత కోసం పీచు తీయవచ్చు, తీయకపోతే దోషం లేదు. తొమ్మిది. తరచుగా కాలినడకన పుణ్యక్షేత్రాలు దర్శిస్తే మంచి జన్మలు కలుగుతాయి. దీనిని కాయిక తపస్సు అంటారు. పది. గురువునకు ఉపదేశ సమయాలలో కాని, పురాణాదులు వినేటప్పుడు కాని పాదాలు ఒత్తితే ఏడు జన్మల పాపాలు తొలుగుతాయి. పదకొండు. కొబ్బరికాయను నీళ్లతో కడిగి కొట్టడం చాలా తప్పు. కొబ్బరికాయను పీచు ఒలిచివేశాక నీళ్లతో కడగరాదు. పన్నెండు. దీపారాధనకు ఒక కుంది మాత్రమే వాడినప్పుడు మూడు ఒత్తులు వేయాలి. పదమూడు. అష్టమి, పూర్ణిమ, చతుర్దశి కాలలో స్వయంపాకం దానం చేస్తే అన్నపానాలకు ఏనాడు లోటుండదు. పద్నాలుగు. ఎక్కువ వేడిగా, ఎక్కువ చల్లగా ఉండే పదార్థాలు స్వీకరించరాదు. పదిహేను. భోజనం చేసిన వస్త్రాలు ఉతికి ఆరవేయకుండా వాటితో దైవపూజ చేయరాదు.
Thanks for watching. ఈ వీడియో గనుక నచ్చినట్టు అయితే ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి.